కాకినాడ జిల్లాకు మహాదాత మల్లాడి సత్యలింగం నాయకర్ పేరును పెట్టాలని రౌండ్ టేబుల్ సమావేశం డిమాండ్ చేసింది. కాకినాడలో స్థానిక బాలాజీ చెరువు సెంటర్ కాస్మోపాలిటన్ క్లబ్లో శ్రీ మల్లాడి సత్యలింగం నాయకర్ జిల్లా నామకరణ సాధన సమితి ఆధ్వర్యంలో కాకినాడ జిల్లాకు నాయకర్ పేరు పెట్టాలని కోరుతూ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. సమితి సభ్యులు నల్లం శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ముందుగా పలువురు ప్రజా సంఘాలు, కుల సంఘాల నాయకులు, మేధావులు, సామాజికవేత్తలు, చారిటీస్ పూర్వ విద్యార్థులు తదితరులు మాట్లాడుతూ కాకినాడకు నాయకర్ జిల్లాగా నామకరణం చేసేందుకు గల ప్రాముఖ్యతను వివరించారు. ఈ సందర్భంగా మల్లాడి సత్యలింగం నాయకర్ జిల్లా నామకరణ సాధన సమితి సభ్యులు జవహర్ అలీ, ప్రసంగి ఆదినారాయణ, పంపన రామకృష్ణ, గట్టి సత్యనారాయణ, మాజీ మంత్రి చిక్కల రామచంద్రరావులు మాట్లాడుతూ గత వైసీపీ హయాంలో జిల్లాల పునర్విభజన సమయంలో కాకినాడ జిల్లాకు మహాదాత సత్యలింగం నాయకర్ పేరు పెట్టాలని అనేక విధాలుగా పాదయాత్రలు, ర్యాలీలు, ధర్నాలు తదితర ఉద్యమాలు చేసినప్పటికీ పట్టించుకోలేదన్నారు. శ్రీ మల్లాడి సత్యలింగ నాయకర్ కాకినాడ జిల్లా సాధించే వరకు అలుపెరగని పోరాటం చేస్తూనే ఉంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తూరంగి మాజీ సర్పంచ్ బలగం ప్రసన్నకుమార్, పప్పు దుర్గా రమేష్, మల్లాడి రాజు, కొకిలిగడ్డ గంగరాజు, బొబ్బిలి గోవిందు, శ్రీ మల్లాడి సత్యలింగం నాయకర్ కాకినాడ జిల్లా నామకరణ సాధనా సమితి సభ్యులు, ఎంఎస్ఎన్ చారిటీస్ పూర్వ విద్యార్థులు, ప్రజా సంఘాల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
మల్లాడి సత్యలింగ నాయకర్ గారి పేరు మీద ఆయన పేరుని కాకినాడ జిల్లాకి పెట్టాలని ఒక నినాదంతో ఈరోజు కాకినాడలోని కాకినాడ జిల్లాలోని ఉన్న ప్రముఖులు, సంఘ సేవకులు, మేధావులు, ఇంజనీర్లు, డాక్టర్లు, లాయర్లతో అన్ని వర్గాలు, అన్ని కులాలని కలుపుకుని ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టడం జరిగింది. మల్లాడి సత్యలింగ నాయకర్ గారు అనే ఒక గొప్ప వ్యక్తి తనకున్న యావదాస్తిని సమాజానికి, ముఖ్యంగా విద్యకు డొనేట్ చేసిన గొప్ప వ్యక్తి. అటువంటి వ్యక్తి పేరు భావితరాలకి తెలిసి ఉండేలాగా ఈ ప్రజల యొక్క ఆకాంక్ష.
న్యాయం కోసం పోరాడే వ్యక్తులు అందరూ ఉన్నారు ఇక్కడ. అటువంటి మంచి భావాలతో, మంచి ఆశయాలతో ఉన్న వ్యక్తుల యొక్క సమావేశం ఇది. ఎందుకంటే ఇది మనం అడిగే, మన వాళ్ళు అడిగేది ఏంటంటే అందరూ కూడా ఈ సమాజానికి ఎవరైతే న్యాయం చేశారో వారి కోసం, ఏదో ఒక రాజకీయ నాయకుడి కోసం కానీ, లేదా వేరే ఒక స్వార్థ పరుల యొక్క వారి కోసం కానీ ఈ సమావేశం పెట్టలేదు. ఒక నిస్వార్థమైనటువంటి ఒక కార్మికుడు మల్లాడి సత్యలింగ నాయకుడి గారు అంటే ఆయన పంతొమ్మిది వందల నలభై సంవత్సరంలో పద్దెనిమిది వందల నలభై సంవత్సరంలో ఆయన మన కోరంగి గ్రామంలో పుట్టాడు. ఆ కోరంగి గ్రామం అంటే మాకు నాకు తాళ్ళ మండలం అది. నేను ఎమ్మెల్యేగా అక్కడ ఐదు సార్లు ఎమ్మెల్యేగా అయ్యాను అక్కడ ఆ ఏరియాలో. ఆయన ఇక్కడ కాకినాడలో వచ్చి కాకినాడలో ఇంతమందికి లక్షలాది మంది ఎందుకు విద్య.
అండి. ఈ రోజున ఆ కాకినాడలో అంటే కాకినాడ జిల్లాకి మన ఎంఎస్ నాయకర్ గారి పేరు పెట్టాలని మా అందరికీ కలిసాము. ఇది చాలా సమంజసం కూడాను. ఎందుకంటే ఈయన ఎంతో విజన్ ఉన్న వ్యక్తి. ఈయన మన యావత్ భారతదేశంలో ఈయన వల్ల ఎంతో లక్షలాది మంది స్టూడెంట్స్ చదువుకుని ఎంతోమంది మంది జాబ్ ఉద్యోగం చేసుకుంటూ మన భారతదేశానికి ఎంతో అభివృద్ధి చేస్తున్నారు. రెండోది ఏంటంటే ఈయన పేరు పెట్టుకొచ్చే లాభాలు ఏంటంటే ఈయన మహాన విద్యాదాత. అంటే అన్నిటికంటే విద్యాదానం గొప్పది. అలా ఆ రోజు.
ముఖ్యంగా ఈరోజు మరి ఇక్కడ సమావేశ కారణం సమావేశం అవడానికి కారణం ఒకటే, మహాదాత విద్యాదాత మల్లాడి సత్యలింగ నాయకర్ గారి పేరు కాకినాడకి నామకరణం చేయాలనే ఉద్దేశంతో, అంటే మల్లాడి సత్యలింగ నాయకర్ కాకినాడ జిల్లాగా నామకరణం చేయాలనే ఉద్దేశంతో పెద్దలందరూ తమ తమ నిర్ణయాలని ఇక్కడ తెలియపరచాలనే ఉద్దేశంతో.
మల్లాడి సత్యలింగ నాయకర్ గారు జిల్లా కాకినాడ జిల్లాగా నామకరణం చేయాలని ఈరోజు రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
ఉండే విధంగా ఆయన పేరు కాకినాడ జిల్లాకి ఆయన పేరు పెట్టాలని చెప్పేసి ఒక సమావేశం జరుగుతుంది. ఇది న్యాయమైన కోరిక. ఎందుకంటే ఇక్కడికి వచ్చిన వారు చాలామంది చూస్తున్నాను, అందరూ కూడా ఎక్కడి ఎక్కడి నుంచో ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఎంతోమంది నాయకులు, అన్ని వర్గాలు, అనేక రకరకాల సమస్యల మీద వీళ్ళు చెప్పేటువంటి వ్యక్తులు, సామాజిక.